అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏమంటే, ఇక్కడ చూస్తున్నారు కదా, తోట కందికాయ, తోటకందులు అంటారు, తోట కందికాయ. ఈ కందికాయ చిట్టి కందికాయ కూడా ఉంటుంది, అదేవిధంగా తోట కందికాయలు కూడా ఉంటాయి. ఇది తోట కందికాయలు అనమాట. సీజన్లో చాలా బాగా వస్తాయి. ఇప్పుడు సీజన్ దీనికి, అన్ సీజన్లో కూడా వస్తాయి, కాకపోతే సీజన్లో చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. అదిగోండి, ఒలిస్తే ఈ విధంగా లోపల గింజలు ఉంటాయి. ఈ గింజల్ని మనం పులుసు చేసుకోవచ్చు, అదేవిధంగా కుర్మా చేసుకోవచ్చు, దాంతోపాటు మనము సుండలు చేసుకోవచ్చు. ఈ రకంగా చాలా చేసుకోవచ్చు. ఒలిసిన తర్వాత ఇదిగోండి ఇన్ని గింజలు అయితే మనకు వచ్చాయి. 2 కిలోల కాయలకి ఇన్ని గింజలు వచ్చాయి. కాకపోతే మనకు సరిపోదు, మనకు మంది ఎక్కువ కదా, మనం మంది ఎక్కువ ఉన్నాం కాబట్టి సరిపోదు. కాబట్టి దానికి కొద్ది అలసందలు నానేస్తున్నానండి. ఇదిగోండి తెల్ల అలసందలు పెట్టుకొని అవి నానబెట్టుకుంటున్నాను. బొబ్బర్లు అంటారు కదా, అవి అన్నమాట. ఈ రకంగా కొద్దిగా అవి కూడా నానబెట్టుకున్నాను. అవి సరిపోవు కాబట్టి ఇవి నానబెట్టుకున్నాను. అవి పక్కన అదే విధంగా పెట్టాను. ఇవి పచ్చి గింజలు తింటే కూడా చాలా బాగుంటుందండి కంది గింజలు. ఇంక ఇప్పుడైతే అలసందలు 2 గంటల సేపు నానబెట్టాను. దాని తర్వాత ఈ రకంగా కంది గింజలు కడిగి పెట్టుకున్నానండి. శుభ్రంగా నీళ్ళలో పోసి కడిగి పెట్టుకున్నాను. అవేం నానబెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పచ్చివే కాబట్టి. ఇంకా దీంతో పాటు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అక్కడ వీడియోలో పక్కన కనబడలేదండి, ఉల్లిగడ్డలు అక్కడ పెట్టాను. కాకపోతే మా వారు వీడియో తీసేటప్పుడు దాన్ని గమనించినట్లు లేదు. ఇవన్నీ కలిపి నేను ఈరోజు వంట అయితే చేయబోతున్నానండి. బాగా టేస్టీగా ఉండే వంట అయితే చేయబోతున్నాను. పాతకాలం పద్ధతిలో పొయ్యి మీద చేస్తున్నానండి. ఈ రకంగా బయట పొయ్యి పెట్టుకున్నాను. కుమ్మర పొయ్యి అంటారు కదా, ఆ రకంగా పెట్టుకున్నాను. మట్టి పాత్రలో చేస్తున్నానండి. ఈ రకంగా పాత్ర పెట్టుకున్నానా, పాత్రకు దండం పెట్టుకున్నానా. దాని తర్వాత దాంట్లోకి ఎసురు పోస్తున్నానండి. అంటే నీళ్లు, దాన్ని ఎసురు అంటాం కదా. మీలో ఎంతమంది ఆ రకంగా ఎసురు అంటారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే ఆ రకంగా అన్నానికి కానివ్వండి, ఇంకా దేనికైనా కానివ్వండి, ఈ రకంగా వంటకు నీళ్లు పోస్తే ముందుగా దాన్ని ఎసురు పోసేది అంటారు, ఎసురు అంటాము దాన్ని. ఈ రకంగా ఎసురు పోసిన తర్వాత మూత పెట్టుకున్నాను. బాగా పొయ్యి మంటేస్తున్నాను అనమాట. బాగా ఎసురు కాగల కదండి మనకి. దాని తర్వాత ఇక్కడ పాత్రకి చుట్టూ నేను బూడిది పూసాను చూడండి. ఎందుకంటే ఆ మట్టి పాత్ర పొయ్యి మీద పెట్టాను కదండి, అదేమవుతుందంటే నల్లగా మసి కడుతుంది కాబట్టి మళ్ళీ దాన్ని కడుక్కోవాలంటే శుభ్రం చేయడానికి చాలా కష్టమవుతుంది. దానికని ఈ రకంగా బూడిది పూసేస్తే, అంటే బూడిదిని తడి చేసుకుని ఆ రకంగా పూసిన తర్వాత పొయ్యి మీద పెడితే ఎంత మసి కట్టినా కూడా మనకి శుభ్రం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ చింతపండు నానబెట్టుకుంటున్నానండి. దానికి తగినంత చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. దాని పక్కన పెట్టానా. ఇదిగోండి అంత లోపల ఎసురు కాగిందా. ఇంకా దీంట్లోకి అవి ఏదైతే గింజలు అలసందలు నానబెట్టుకున్నామో, అదేవిధంగా కందులు కడిగి పెట్టుకున్నాం కదా, ఇవి రెండు కూడా కలిపి అందులోకి వేసేసానండి. వేసేసి మూత పెట్టేద్దాం కాసేపు.
మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేసి దాని తర్వాత మనం ఏదైతే ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, మేము ఉల్లిగడ్డ అంటామండి, కొంతమంది ఆలుగడ్డ అంటారు, రకరకాలుగా అంటారు కదా. ఆ ఉల్లిగడ్డని పొట్టు తీయకుండా వేసుకోవాలండి. పొట్టు తీస్తే వాయువు అంటుతుందంట మనిషికి, పొట్టు తీయకుండా వేస్తే ఆ వాయువు అనేది కొట్టేస్తుంది అని అంటారు. మా పెద్దవాళ్ళు ఆ విధంగా చేసేవాళ్ళు, దానికే నేను కూడా అదే విధంగా చేస్తున్నానండి. మనం తినేటప్పుడు పొట్టు తీసేసి తినేది ఆ విధంగా ఉంటుంది. ఇక్కడైతే వంట చేసేటప్పుడు నాకేమైందంటే పొయ్యి చాలా చిన్నదైపోయింది, పాత్ర పెద్దదైపోయిందండి. అది కొంచెం ఇబ్బందిగా అనిపించింది. నెక్స్ట్ టైం చేసేటప్పుడు కొంచెం ప్లాన్గా చేద్దామని అనుకున్నాను. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేశానండి. దాని తర్వాత ఈ రకంగా ఓపెన్ చేసి అందులోకి సరిపడా ఉప్పు అయితే వేసానండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఏదైతే పులుసు చేసుకుంటున్నామో గింజల పులుసు, అందులోకి సరిపడా ఉప్పు అయితే వేశాను. దాని తర్వాత మొత్తం మసాలా మనం రెడీ చేసుకుందాం రండి. పులుసుకి ఏమేమి కావాలా, ఇదిగోండి టమాటోలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, జీలకర్ర అంటారు కదా, పసుపు, సాంబార్ పొడి, కారం పొడి. సాంబార్ పొడిలో కొద్ది కారం ఉంటుందండి, దానికని కారం తక్కువ వేశాను. కొత్తిమీర, దీంతో పాటు ఇవన్నీ వేసుకున్నాను కదండి. దీంతో పాటు పొయ్యి మీద ఏదైనా గింజలు ఉడుకుతుంది కదండి, ఆ గింజలు కూడా కొన్ని తీసుకోవాలండి ఈ విధంగా. కాకపోతే ఉత్తి గింజలు మాత్రమే, ఉల్లిగడ్డలు అంతా వస్తుంది కదా, దాన్ని ఏరి మళ్ళీ నేను పాత్రలకు వేసేస్తున్నాను చూడండి. ఉట్టి గింజలు మాత్రమే తీసుకొని మసాలాలో వేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అన్నీ నచ్చి మీకు బాగుంటుందేమో అని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా మీరు చేయగలిగితే మాత్రం చాలా చాలా టేస్టీగా కుదురుతుంది అనమాట. ఇదిగోండి, ఆ గింజలు కూడా ఇందులోకి వేసుకున్నాను. ఇవన్నీ కూడా రుబ్బు రోల్లో రుబ్బుకుందామండి, మనం రోట్లో రుబ్బుకుందాం. ఆ టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. రోట్లో రుబ్బి పై మీద వంట చేసి తినగలిగితే మాత్రము చాలా బాగుంటుంది. మనం ఉన్నన్నాళ్ళు కూడా హెల్తీగా ఉంటాము అని నా ఫీలింగు. నా ఒకదాని ఫీలింగే కాదండి, చాలామందికి ఈ విషయాలు తెలుసు. కాకపోతే టైం లేకపోవడం వల్లనో లేకపోతే బద్ధకం వల్లనో మనం అన్నీ కూడా కుక్కర్లని, స్టవ్లని, అవన్నీ ఇవన్నీ ఆ రకంగా అలవాటు పడిపోయినాము. అది <laughs> తప్పని కాదు కానీ ఆ రకంగా అయిపోయింది లైఫ్, ఏం చేద్దాం. ఇంకా మేమైతే మాత్రం కొద్ది కొద్దిగా ఈ రకంగా అలవాటు చేసుకుంటున్నామండి, ఈ రూట్లో వస్తూ ఉన్నాము. కాకపోతే ఈరోజు పొయ్యి మాత్రం నాకు భలే పని ఇచ్చిందండి. పొయ్యి చిన్నదైపోయింది, పాత్ర పెద్దది, మట్టి పాత్ర పెద్దదైపోయింది అనమాట. దానికని కొంచెం ఇబ్బంది పడినాను. కాకపోతే నెక్స్ట్ టైం నుండి ఇంకా బాగా చేసుకుంటానని ఈ రకంగా రోట్లో అయితే మసాలా బాగా రుబ్బుకున్నానండి. పులుసుకు కావాల్సిన మసాలా అయితే ఈ విధంగా రుబ్బుకున్నాను. ఇది మరీ నున్నగా రుబ్బకూడదు, అట్లనని మరీ అట్లా దొగ్గడ బగ్గడగా కూడా రుబ్బకూడదు అనమాట. కొంచెం అటు ఇటుగా కాకుండా రుబ్బుకుంటే మాత్రం చాలా, మనం వేసినాం కదండి జీలకర్ర, ఆ జీలకర్ర మెదిగితే చాలు. అంటే ఆ స్టేజ్ వరకు మెదిగితే పక్కాగా మెదిగిపోయినట్లే మనకి. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ఒక మూకట్లో పెట్టుకొని దాని తర్వాత దాన్ని తీసుకెళ్ళి మనం ఏదైతే చేస్తున్నామో గింజల పులుసు అందులోకి వేసేద్దామండి.
ఇక్కడ చెప్తా ఉంటే కూడా నాకు నోరు ఊరుతా ఉందండి. అంత బాగుండింది గింజల పులుసు అయితే మాత్రము. కాకపోతే మాకు అక్కడ వ్యక్తపరచడానికి పెద్దగా అంటే ఏదో ఓహో ఆహా అని చెప్పడానికి మాకు రాదు. <laughs> ఎట్లుందో అది అట్లే చెప్తామంతే. మామూలుగా ఏమంటే ఒకసారి ఓ రేంజ్లో చెప్పాలా అనేది కూడా ఉంటుంది కదా, మాకు అట్లా చెప్పేదానికి ఎవరికీ రాదనమాట. ఆశ్రమవాసులకి రాలేదు, నాకు కూడా రాలేదు, మా వారికి కూడా రాలేదనమాట. మామూలుగా చెప్పాం బాగుంది అన్నట్లుగా <laughs> అనిపించింది. కొన్ని ఛానల్లో ఓ రేంజ్లో ఎట్లా చెప్తారు కదా, మనకు ఆ రకంగా చెప్పేకి రాలేదు అన్నట్లుగా. అంతే, ఎవరు స్టైల్ వాళ్ళది కదా, మన స్టైల్ ఇంతే అన్నట్లుగా అనిపించింది. ఇదిగోండి ఇప్పుడు ఆ మసాలా అంతా దాంట్లో పోసేసాం కదండి. ఇప్పుడైతే ఏదైతే మనం రోలు కడుక్కున్నాం కదా, ఆ రోలు కడిగిన నీళ్లతో చింతపండు ఈ రకంగా కలుపుకుంటున్నాను. నానబెట్టాను కదండి ఇందాక చింతపండు, ఏదైతే మామూలు నీళ్లు పోసి నానబెట్టామో ఆ నీళ్ళంతా తీసేసి రోలు కడిగిన నీళ్ళతో ఈ రకంగా చింతపులుసు కలుపుకున్నానండి. అది అందులో పోసేసాను. ఫైనల్గా ఇప్పుడు ఏమేమి వేయాలనో పులుసుకి అన్నీ వేసేసాను. ఇంకా మనం పోపు పెట్టాల్సిందే. కాకపోతే ఇది బాగా ఉడకాలన్నమాట. ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు నాకు పొయ్యి అయితే సరిలేదండి. <laughs> ఇప్పుడు మీకు పొయ్యి చూపిస్తానండి. అదిగోండి, చిన్న పొయ్యి పెద్ద పాత్ర, మీకు అర్థమైపోయింది కదా. ఈ రకంగా చాలా ఇబ్బంది పడినాను. కాకపోతే పులుసు అయితే మాత్రం చాలా టేస్టీగా కుదిరిందండి. మామూలుగా రాగి ముద్దకు తింటే అదొక టేస్ట్గా ఉంది, అన్నంలో కలుపుకొని తింటే అదొక టేస్ట్గా ఉంది. అంత టేస్టీగా కుదిరిందనమాట. ఇప్పుడైతే పులుసు బాగా ఉడికిపోయింది. పోపు అయితే రెడీ చేసుకుందామండి. పోపుకి బాండ్లు పెట్టానండి, ఆయిల్ వేశాను. ఇంక ఇప్పుడైతే మాత్రము కరెక్ట్గా భోజనం టైం అవుతా ఉందండి. వంటలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక దీన్ని పోపు పెట్టేస్తే కరెక్ట్గా టైం సరిపోతుంది. మన వాళ్ళకందరికీ భోజనాలు వడ్డించేస్తే దాని తర్వాత వాళ్ళ భోజనాలు అయిన తర్వాత మేము భోంచేస్తాం. ఇది ఎప్పుడూ కూడా ఆనవాయితీగా పెట్టుకున్నామండి. ఏది కూడా మనం చేసే పనిలో క్రమశిక్షణ అనేది మెయింటైన్ చేస్తే అది ఖచ్చితంగా ఎప్పటికో ఒకరోజు సక్సెస్ అవుతుంది. అతి తొందరలో కూడా సక్సెస్ అవుతుందని నా ఒక అభిప్రాయం. అదేవిధంగా అవుతుంది కూడా, అయ్యింది కూడా. ఇదిగోండి ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర వేసాను అందులో. దాని తర్వాత ఆవాలు వేశాను. రెండు చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నానండి. అదే ఎర్రగడ్డలు అంటాం మేము. ఇదిగోండి ఎర్రగడ్డలు వేస్తాం. పోపు బాగా ఎక్కువ పెట్టాలండి, అప్పుడే ఆ పులుసు అనేది టేస్ట్ వస్తుంది. అంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలా, దాంతోపాటు ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోవాలా. బాగా పోపు అయితే మాత్రం బ్రౌన్ కలర్లో రావాలండి. బాగా బ్రౌన్ కలర్లో వస్తే ఆ టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసు ఈ పులుసు ఈ విధంగా చేసేదంటే? అన్ని విధాలుగా అన్ని రకాలుగా చేస్తారేమో, కాకపోతే ఈ విధంగా చేయడం అనేది ఎంతమందికి తెలుసు? మా ఏరియా వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ విధంగా చేయడము, దానికి ముద్ద చేసుకోవడము, తినడము, అబ్బా లొట్టలేసుకొని తింటాం, ఆ రకంగా ఉంటుంది. ఇలాంటి వంటలు చాలా వరకు చాలా రకాలు వచ్చు నాకు. అమ్మ బాగుంది చేసి చూపించండి, ఈ విధంగా వీడియోలు పెట్టండి అని మీరు చెప్తే మాత్రం ఖచ్చితంగా వీడియోలు ఈ రకంగా వీడియోలు తీసి మీ ముందుకు తీసుకొస్తానండి. ఎందుకంటే మనకు వీడియోలు కూడా కలిసి రావాలి కదండి. ఎప్పుడూ కూడా ఒకే రకంగా వీడియోలు తీస్తా అంటే మీకు కూడా బోర్ అనిపిస్తుంది. కాబట్టి కొంచెం రకరకాలుగా తీద్దాము అన్నట్టుగా ఈ రకంగా ప్లాన్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఎర్రగడ్డలు 75% వేగినాయి.
దాని తర్వాత ఇప్పుడు మనము కరివేపాకు వేసుకున్నాము. ఇంకా ఈ రెండు కలిపి బ్రౌన్ కలర్ వచ్చే వరకు, అంటే ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాల్సిందే. అప్పుడే ఆ పోపు అనేది టేస్ట్ వస్తుంది. ఇదిగోండి వస్తుంది కదా, ఈ రకంగా బ్రౌన్ కలర్ వల్ల అది డిఫరెంట్ ఒక ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. బాగుంటుంది అని నేను ఇన్నిసార్లు చెప్తున్నాను కదా వీడియో మొత్తానికి, ఎందుకంటే అంతే బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడైతే ఫైనల్గా ఇంగు వేశానండి, మంచిగా ఎల్జీ ఇంగు వేశాను. అంటే ఎల్జీ కంపెనీకి మీరేమన్నా యాడ్ ఇస్తున్నారమ్మా అనుకోవద్దు, <laughs> అట్లా కాదు, మనం వాడేది చెప్తున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఫైనల్గా పోపు అయితే అందులోకి వేసేసాను. ఇదిగోండి ఫైనల్గా మంచిగా రుచికరమైన గింజల పులుసు రెడీ అయిపోయిందనమాట. దీన్ని వేడివేడిగా ముద్దకైనా తినచ్చు, అదేవిధంగా అన్నంకైనా తినచ్చు, చపాతీకి దోశకి దేనికైనా తినచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా నిన్న మీకు చెప్పాను, షార్ట్స్లో చెప్పాను చాలామందికి, నిన్న పులుసు చేస్తున్నాను రేపు వీడియోలో పెడతాను అన్నట్లుగా. చాలామంది చేపల పులుసు అనుకున్నారు, కాదండి గింజల పులుసు. ఇదిగోండి ఈ విధంగా గింజల పులుసు అయితే చేశాను. ఇప్పుడైతే మన వాళ్ళకందరికీ వడ్డిచ్చేసి, అంటే మన ఆశ్రమం వాసులకు వడ్డిచ్చేసి, దాని తర్వాత మేము కూడా వడ్డించుకొని ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్లుగా ఉంది అక్కడ చూస్తూ ఉంటే. అది విషయం. ఇది ఒకటే కాదండి, ఇంకా దీంతో పాటు ముల్లంగి సాంబార్ కూడా ఉంది, ముల్లంగి పప్పు సాంబార్ కూడా ఉంది. దాంతోపాటు చట్నీలు కూడా ఉన్నాయి, దాంట్లో తాలింపు ఉంది, అప్పడాలు ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు తెలుసు కదా మన ఆశ్రమంలో వెరైటీస్ ఎక్కువ ఉంటాయి అన్నట్లుగా అవన్నీ కూడా మన వాళ్ళకి వడ్డించేద్దాం రండి. ఇదిగోండి అందరికీ వడ్డిచ్చేసాను. ఇక్కడ అనుకోకుండా షార్ట్స్ కానీ అలవాట్లో పొరపాటుగా షార్ట్స్ లాగా తీసేసానండి. దాని తర్వాత గుర్తొచ్చింది, అరే షార్ట్స్ కాదు కదా వీడియో కదా మనం తీయాల్సింది అన్నట్లుగా. కాకపోతే అవి బిట్లు బిట్లుగా కట్ చేసి ఈ రకంగా పెట్టాను. మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపించిందేమో నాకైతే తెలియదు. ఇదిగోండి మన వాళ్ళకి ఈ విధంగా అన్ని వెరైటీస్ వడ్డించాను. అక్కడ వాళ్ళందరూ కూడా చెప్తున్నారనమాట, బాగుందమ్మా గింజల పులుసు చాలా బాగుందమ్మా అన్నట్లుగా అందరూ చెప్తున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. అంతే కదండి, ఇంత కష్టపడి చేసిన తర్వాత ఇంకా మన పొట్టిగారైతే ఇంకా బాగా చెప్తున్నాడు అనమాట. ఇంకా అక్కడ మాటలు పెట్టేదానికి అన్నీ మిక్స్ అయిపోయినాయి చూడండి, 3 రకాలు మిక్స్ అయిపోయినాయి కదా, దానికని కొంచెం ఇబ్బందిగా అనిపించి మ్యూట్ చేసే పెట్టాను అనమాట. ఇక్కడైతే నాకు మా వారికి వడ్డించుకుంటున్నానండి ప్లేట్లో వేడివేడిగా ముద్ద, దాంతోపాటు గింజల పులుసు. ఎప్పుడు కూడా వాళ్ళు భోంచేసిన తర్వాతే తింటామండి. ఇది మీలో చాలామందికి తెలుసు, తెలియకుండా ఏం లేదు కదా, అవునా కదా? తాలింపు, దాంతోపాటు అప్పడం. మొన్న ఈ మధ్య ఎవరు అడిగారు మీరు భోంచేసేది కూడా చూపించండి అమ్మా అన్నట్లుగా. ఇదిగోండి ఈరోజు వచ్చింది అవకాశము. ఆ టేస్ట్ ఏ విధంగా ఉంది అనేది వ్యక్తపరచడానికి నాకైతే అంత అవగాహన లేదు, ఏదో నాకు వచ్చినట్లుగా చెప్పాను. చూడండి మీకేమనిపించింది అన్నట్లుగా.
సూపర్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రకంగా పొయ్యి మీద చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇది పాతకాలం వంట కాబట్టి పాతకాలం పద్ధతిలో చేస్తేనే బాగుంటుంది. మనం కుక్కర్లో చేసుకుని అట్లా చేసుకుంటే దాని టేస్ట్ పోతుంది. పొయ్యి మీద ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. ఊరికే మాటకు చెప్పేదో వీడియోకి చెప్పేదో కాదు, చాలా చాలా బాగుందన్నమాట. ఇది ఈరోజు మన వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసినట్టుగా కొన్ని వీడియోలు చూసి బాగుంది, నమ్మకం ఉంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.